స్టార్ట్ చేద్దామా?
ఓకే.
ఒకటి క్రైమ్ నంబర్ 24/2024-5 అని వనపర్తి టౌన్ పిఎస్లో కేసు నమోదైంది. ఇందులో కంప్లైంట్ ఏంటంటే కృష్ణమోహన్ పోలీస్ డిపార్ట్మెంట్లో భద్రతా విభాగంలో లోన్లు ఇచ్చే కృష్ణమోహన్ కంప్లైంట్ మీద ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే బండారు రాకేష్ అనే కానిస్టేబుల్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ ఈ పోలీస్ కానిస్టేబుల్స్ని ఎవరెవరైతే ఇల్లు రిక్వైర్మెంట్ ఉన్నదో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళతో ఫస్ట్ ఒక లోన్ అగ్రిమెంట్ చేసుకుంటాడు. ఆ లోన్ అగ్రిమెంట్ చేసుకుంటప్పుడే 4 డాక్యుమెంట్స్ అనేటివి సేమ్ డాక్యుమెంట్స్ తీసుకొని ఆ లోన్ అగ్రిమెంట్ మీద భద్రతా విభాగంలో లోన్ అప్లై చేస్తాడు. మిగతా 3 డాక్యుమెంట్స్ను కూడా ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి దానికి లోన్ ప్రాసెస్ అప్లై చేస్తాడు అదే మంత్ లోపల. ఒకటి హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఒకటి ఐఓబి బ్యాంక్, ఒకటి ఎల్ఐసి. ఇవి అప్లై చేసిన తర్వాత భద్రతలోకి వెళ్ళి లోన్ కట్టిన మీద లోన్ శాంక్షన్ అయిపోయిన తర్వాత ఎవరికైతే శాంక్షన్ అయితే వాళ్ళ దగ్గర డబ్బు ఈయన అంతకుముందే చెక్ తీసుకుని అమౌంట్ డ్రా చేసుకుంటాడు. డ్రా చేసుకున్న తర్వాత ఈ లోన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాడు. ఈ బ్యాంకుల నుంచి వాళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్ చేసుకుని లోన్లు ఇవ్వాలి. మొత్తం డాక్యుమెంట్ లీగల్ ఒపీనియన్ కానీ వాల్యుయేషన్ కానీ అన్నీ నేను తీసుకుపోయి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ప్లస్ ఎల్ఐసిలో కూడా ఒక ఏజెంట్ ఉంటాడు ఈయన సహకరించడానికి, ఆ బ్యాంక్లో సబ్మిట్ చేస్తాడు. ఈ ఐఓబి బ్యాంక్ వాళ్ళు మాత్రం వాళ్ళే డాక్యుమెంట్ ప్రాసెసింగ్ చేసుకొని వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని ఇస్తారు కాబట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది ఐఓబిలో పెడతాడు. మిగతా 2 బ్యాంకులకు ఏదైతే ఫస్ట్ పేజ్ ఉన్నదో ఆ ఫస్ట్ పేజీని సేమ్ కలర్ జిరాక్స్ తీసి డాక్యుమెంట్ నెంబర్ వేసేసి మిగతా డాక్యుమెంట్స్ అన్ని జిరాక్స్ తీసి దీనికి పెట్టేసి ఒరిజినల్ నమ్మిచ్చేసి ఏజెంట్ ద్వారా బ్యాంకులకు ఇస్తాడు. తర్వాత ఎన్కంబరెన్స్ సీసీ సర్టిఫికేట్ తీసుకుంటప్పుడు ఏం చేస్తాడంటే ఎడిట్ చేస్తాడు డాక్యుమెంట్ను. ఎడిట్ చేసేసి ఏదైతే లేటెస్ట్ ట్రాన్సాక్షన్ ఉన్నదో అది ఎడిట్ చేసి ఓల్డ్ ట్రాన్సాక్షన్ వచ్చేటట్టు తీసుకుని సబ్ రిజిస్ట్రార్కు చేస్తే సబ్ రిజిస్ట్రార్ దాన్ని సర్టిఫై చేస్తాడు. దాన్ని బేస్ చేసుకొని లోన్ చేస్తారు. ఇట్లా ఈ రకంగా ఈ రాకేష్ అనేది దాదాపు 2,61,89,000 రూపాయలను ఫ్రాడ్ చేసి చేస్తారు. ఈయనకు సహకరించిన ఇంతకుముందు ఒక 6 మెంబర్స్ని అరెస్ట్ చేసినాము. ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాం. దేవరశెట్టి మమత అంటే రాకేష్ వైఫ్. ఈమె తెలిసి కూడా ఈ నేరాన్ని ప్రోత్సహించుకుంటూ ఈ జరిగిన నేరాలను కప్పుపుచ్చుకుంటూ ఈయన ఏ రకంగా మోసం చేస్తున్నాడని తెలిసినా కానీ ఈమె కూడా ఆ కుట్రలో భాగస్వామ్యం అయింది. ఈ శ్రీకాంత్ రెడ్డి అనే కానిస్టేబుల్ ఈయన బ్యాచ్మేట్ ఉంటాడు భద్రతా విభాగంలో. ఇక్కడ నుంచి వచ్చిన డాక్యుమెంట్లంతా ప్రాసెస్ చేసి ఒరిజినల్ డాక్యుమెంట్ లేకుండా కూడా ఈయన అక్కడ మేనేజ్ చేసుకుంటూ లోన్ శాంక్షన్ చేపించి ఈ కుట్రలో భాగం పంచుకుంటాడు. దానికి గాను రాకేష్తో కొల్లుడై దానికి గాను కొంత అమౌంట్ తీసుకుంటాడు. కాబట్టి ఈరోజు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకా కేసు ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. దీనికి ఎవరెవరైతే బాధితులు ఉన్నారో ప్రాపర్ డాక్యుమెంటేషన్ కలెక్ట్ చేసుకుంటూ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇది సిఐ కృష్ణ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీంను పెట్టి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తుంది.